నమస్కారం ప్రజలారా. ఈ బోకు మీడియా, బోకు ఛానల్ అనేది ఒకటి ఉన్నది కదా మన ఆంధ్ర రాష్ట్రంలో, అది అందరికీ తెలిసిందే. ఈ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందిన మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలైనా ఏ లంగాగాడు మాట్లాడాలన్నా కూడా ఆ అవినీతి పుత్రిక పత్రిక మైకాలు గొట్టాలు ఎత్తుకొని పోయి వాళ్ళ ముందు నిలబడతారు. ఇంక వేరే వాడు ఎవడు నిలబడ్డం. పోతే ఈరోజు ఆర్కే రోజా ఇప్పుడే మాట్లాడింది అంతా ఒక గంట ముందు. ఎంత కండ కావరం, ఎంత అహంకారంతో నారా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ఆయన వయసును ఉద్దేశించి ఏం మాట్లాడిందో ఒకసారి వీడియో అయితే మనం విందాం. ఆ తర్వాత చిన్న విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా.
నలుగురు షూరిటీ ఇస్తే కానీ బయటికి రాలేని ముసలోడు. ఈయన జీవితానికే గ్యారంటీ లేదు, ఈయన ఎవరికి గ్యారంటీ ఇస్తాడు?
ఇంక పదహారేళ్ళు ఉన్నాయి, ఇంక పదహారు సంవత్సరాలు. ఎందుకంటే రోజు హైదరాబాద్కు పోయి పబ్బుల్లో డ్యాన్సులు వేస్తా, బెంగళూరు పోయి పబ్బుల్లో డ్యాన్సులు, హైదరాబాద్ పోయి పబ్బుల్లో డ్యాన్సులు, గోవాకు అక్కడి నుంచి దుబాయ్కి పోయి ఆ వారు బీచ్ల్లో పనుకొని బికినీలు వేసుకొని ఏమో తిరుగుతుంది. కాబట్టి ఇంకో పదహారు సంవత్సరాలు అంటే నమ్ముతారు. నారా చంద్రబాబు నాయుడు గారికి యాభై సంవత్సరాలు అంటే ఇంకెవరు నమ్మరా? నీ గుద్ద కిందకి ఎన్ని సంవత్సరాలు వచ్చున్నాయి? నీ వయసు ఎంత? నీ బిడ్డల వయసు ఎంత? నీ మొగుడు వయసు ఎంత? అది చెప్పు వింటారు ప్రజలు. చంద్రబాబు నాయుడు గారి వయసు, చంద్రబాబు నాయుడు గారు అది ఇది అని చెప్పి రాష్ట్రంలో ఉండే ప్రజలు ఎవరు అడగలా మిమ్మల్ని. మిమ్మల్ని అడిగింది ఏంటంటే మీ జగనన్న అభి మీ జగనన్న మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్లో తిరిగేటప్పుడు ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చినారు, ఈరోజు వాటిని ఎంతవరకు నెరవేర్చినారు అనేది నువ్వు చెప్పితే ప్రజలు హర్షిస్తారు. ప్రజలు కూడా అబ్బా రోజా కరెక్ట్గా మాట్లాడుతుందిరా, ఏం ఆ రోజు వీళ్ళన్న పాదయాత్రలో ఏదైతే చెప్పినాడో అయ్యే నెరవేర్చినాడో అని చెప్పి ప్రజలు అనుకుంటారు. నువ్వు ఇప్పుడు ఒక బోగు మీడియా ముందుకు వచ్చి ఈరోజే మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు నీకు. చెప్పుగా
నాకు కిడ్నీలు చిన్నగా అయిపోయినాయి,
ఎవరు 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 చెప్పినారు కిడ్నీలు చిన్న? నీ అమ్మ మొగుడికి ఏమన్నా చెప్పినారు కిడ్నీలు చిన్న అయినాయనే? ఎవరు చెప్పినారు కిడ్నీలు చిన్న అయినాయన? నోరు ఉండాదని మాట్లాడినావు అంటే రాబోయే రోజుల్లో ఆడోళ్ళే నిన్ను రోడ్ల పడిగా ఈడ్చి ఈడ్చి తంతారని హెచ్చరిస్తా ఉండా.
నాకు నడవలేను, నాకు కన్ను
యాడ నడవలేడు జగన్మోహన్ రెడ్డి, నడచగలుగుతాడు బాగా. జగన్మోహన్ రెడ్డి ఆరు కిలోమీటర్ల కాడ హెలికాప్టర్ వేసుకొని పోయినాడు. నీకేమన్నా చెవుల్లో సీసం పోసుకున్నావో, కండల్లో సీసం పోసుకున్నావో మరి చూడు. అది కూడా అది మాట్లాడితే సరిపోదు, నోరు ఉండదని ఏదంటే అది.
కనిపించట్లేదు, ఇలాంటి పిచ్చి కుంటి సాకులు చెప్పి ఏ విధంగా బెయిల్ తెచ్చుకున్నాడో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. కాబట్టి
సరే, రాష్ట్ర ప్రజలు కూడా అన్నీ గమనించినారు. మీరు చేసే లంగా పనులు, మీరు చేసిన అవినీతి, మీరు చేసే అక్రమాలు, మీరు చేసే మైనింగ్లు, మీరు చేసే భూదందాలు, మీరు ఎక్కడెక్కడ అవినీతి చేశారు, ఏ ఏ జిల్లాల్లో అవినీతి చేశారు అనేది ప్రజలకు ప్రతి ఒక్కరికి స్పష్టంగా తెలుసు. ఆర్కే రోజా, నువ్వు ఈరోజు బయటకు వచ్చి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇకపోతే మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైనా ఉన్నాయా? మేము నిరుద్యోగ అభివృద్ధి ఈ విధంగా, మేము నిరుద్యోగులకి ఈ విధంగా ఆదుకున్నాము, మేము ఇన్ని వేల ఉద్యోగాలు ఇచ్చినాము, ఇంతమందికి ఇల్లు కట్టించినాము, ఇన్ని హాస్పిటల్ బాగు చేసినాము, ఈ విధంగా రోడ్లు వేసాము, ఈ విధంగా మేము రాష్ట్రాన్ని అభివృద్ధి చేశామని చెప్పగలిగే దమ్ము నీలో ఉన్నదా?
నీ తిరుపతి జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నావో చెప్పగలిగే దమ్ము నీలో ఉండాదా? ఎందుకు ఊరికేట అట్లాగా మాటలు మాట్లాడిన తర్వాత ఏమన్నా ఉపయోగం ఏమన్నా దానికి? సబ్జెక్ట్ మాట్లాడు. మేము అధికారంలోకి వచ్చి నాకు చేసిన పనులు ఇవి అని చెప్పు. నువ్వు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారికి అది బాగలేదు ఇది బాగలేదు అంటున్నాడు, నీకు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ బాగలేదు అనేది నన్ను చెప్పమంటావా? పోనీ నువ్వు ఎక్కడెక్కడ మెడ్రాస్లో ఏ హాస్పిటల్లో కొనుక్కోవడం నన్ను చెప్పమంటావా? ఎన్ని రోజులు బెడ్ మీద కొనుక్కోవడం నన్ను చెప్పమంటావా? ఏమేమి బాగలేక ఏమేమి టెస్టులు చేయించుకున్నావో నన్ను చెప్పమంటావా? నోరుండాదని ఇష్టానుసారంగా మాట్లాడొద్దు. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు ఒకరిని విమర్శించేటప్పుడు నిన్ను పది మంది విమర్శించారనేది ఒకసారి ఆలోచన చేసుకో. నువ్వు ఏదైనా అభివృద్ధి చేసినటువంటి పనులుంటే వాటిని ప్రజలకు వివరించే ప్రయత్నం అయితే చేసుకో. రాబోయే రోజుల్లో ఏ విధంగా నీ బతుకుంటుందనేది ఒకసారి ఆలోచన చేసుకో. జగన్మోహన్ రెడ్డి నిన్ను కేవలం ఒక ఆట బొమ్మ మాత్రం ఆడుకుంటున్నాడు. అది ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడినా ఉంటే నీకు భవిష్యత్తు ఉంటుందని తెలియజేసుకుంటా ఉండా. నమస్కారం.